Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే రీసెంట్గా మనకి పెట్టినటువంటి ఇంటర్ బడ్జెట్ ఏదైతే ఉందో, సో ఆ బడ్జెట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ MCQsని డిస్కస్ చేసుకుందామండి మనం. ఎందుకంటే మనం రెగ్యులర్గా మన వీడియోస్లో పాలిటిక్స్ సంబంధించి కానీ, లేదా హిస్టరీకి సంబంధించి కానీ, Current affairs కానీ, లేదంటే ఎకానమీకి సంబంధించి మనం ఎంసీక్యూలు అనేవి మనం డిస్కస్ చేస్తున్నాం అనమాట. అయితే ఈ వీడియోలోని మనం బడ్జెట్ గురించి డిస్కస్ చేసుకుందాం. చాలామంది ఇంటర్మ్ బడ్జెట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ చేయండి సార్ అని చెప్పేసి అడిగారు అనమాట. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంటుందండి. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో హిస్టరీ, పాలిటీ నేను చెప్పాను, ఓకే, అలాగే ఏపీ హిస్టరీ కూడా చెప్పడం జరిగిందనమాట. మీకు మీ ఎగ్జామ్స్కి సరిపోయినటువంటి నెంబర్ ఆఫ్ కోర్సెస్ అనేది, అలాగే టెస్ట్ సిరీస్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. మరి మనకి రీసెంట్గా తీసుకుంటే 2024 ఫిబ్రవరి 1 మనకి ఇంటర్మ్ బడ్జెట్ అనమాట ఇంట్రడ్యూస్ చేశారండి. అయితే ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ కాదు ఇది, యాక్చువల్లీ కేవలం ఏంటంటే మధ్యంతర బడ్జెట్ మాత్రమే. ఎందుకంటే ఏదైతే మనకి ఎలక్షన్స్ ఉన్నాయి ఏప్రిల్లోని, మనకి మే ఎండింగ్ కల్లా రిజల్ట్స్ వస్తే కొత్త ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మళ్ళీ జూలైలో మోస్ట్లీ మనకి ఇంకొక బడ్జెట్ పెడతారనమాట. యాక్చువల్లీ ఎప్పుడు కూడా ఎన్నికల ముందు ఫుల్ బడ్జెట్ పెట్టరు, మీ అందరికీ తెలిసిందేను. సో కాబట్టి ఏంటంటే ఫుల్ బడ్జెట్ పెట్టిన తర్వాత మళ్ళీ మనం దానికి సంబంధించి కూడా ఒక డిస్కషన్ చేసుకుందాం అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. వికసిత భారత్ లక్ష్యంగా ప్రవేశపెట్టబడినటువంటి మధ్యంతర బడ్జెట్ వేటిని మూల స్తంభాలుగా పేర్కొన్నది? ఓకే, అంటే వికసిత భారత్ అంటే ఏంటి? 2047కి ఓకే భారతదేశానికి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది కాబట్టి వికసిత భారత్ అనే నినాదంతో అనమాట మనకి కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓకే ఒక 4 మూల స్తంభాన్ని అనమాట మనకు తీసుకోవడం జరిగింది. అవి ఏంటంటే ఒకసారి చూద్దామండి. ఆప్షన్స్ చూస్తే పేదలు, ఆప్షన్ బి రైతులు, తర్వాత యువత, మహిళలు, ఆప్షన్ వచ్చేసి పైవన్నీ లాస్ట్ది వచ్చేసి. సో ఈ 4 కూడా మెయిన్ పిల్లర్స్గా తీసుకోవడం జరిగిందనమాట. అంటే పేదరికాన్ని రూపుమాపాలి ఓకే అనే ఉద్దేశం ఒకటి. అలాగే నెక్స్ట్ రైతుల్ని డెవలప్ చేయాలి. మనకి ఇదివరకే పెట్టుకున్న టార్గెట్ రైతుల యొక్క ఆదాయాన్ని ఓకే డబుల్ చేయాలనే ఉద్దేశంతో మనకు ఒక టార్గెట్ పెట్టుకున్నారని చెప్పుకున్నాం. అలాగే యూత్, ఓకేనండి, ప్రపంచంలో అత్యధిక యూత్ ఉన్నటువంటి దేశం ఏదంటే భారతదేశం అనమాట. అలాగే నెక్స్ట్ మహిళలు అంటే ఉమెన్ ఎంపవర్మెంట్. మనం రీసెంట్గా తీసుకుంటే 33% ఓకే రిజర్వేషన్ కూడా మనకి శాసనసభల్లో మనకి కల్పించడం జరిగిందనమాట మనకి. సో కాబట్టి ఈ వికసిత భారత్ లక్ష్యంగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏంటంటే మనకి ఈ నాలుగింటిని కూడా మనకి 4 పిల్లర్స్గా తీసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. బడ్జెట్ వచ్చేసి మనం ఇందాక చెప్పుకున్నట్టు ఫిబ్రవరి 1, 2024లో మనకి ప్రవేశపెట్టడం జరిగిందండి మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సో 2024-25 మధ్యంతర బడ్జెట్కి సంబంధించి, 25 అనక్కర్లేదు మనం యాక్చువల్లీ 2024 మధ్యంతర బడ్జెట్కి సంబంధించి క్రింది వన్లో సరికానిది ఏది? చూడండి ఇక్కడ టోటల్ బడ్జెట్ వ్యయమంట 47,65,768 కోట్లంట. తర్వాత అందులో మూలధన వ్యయం వచ్చేసి ఓకే 11,11,111 కోట్లంట. రెవెన్యూ వ్యయం వచ్చేసి 36,54,657 కోట్లు. పైవేవి కాదన్నారు ఇక్కడ. సో పైవేవి కాదంటే అర్థం ఏంటి? పైవన్నీ అని అర్థం కదా, ఎందుకంటే సరికానిది అడిగాం కదా మనం. సో కాబట్టి మూడు స్టేట్మెంట్లు కరెక్టే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైనా సరే బడ్జెట్ చదివేటప్పుడు ఏం చేయాలంటే టోటల్ బడ్జెట్ వాల్యూ ఎంత, అది రాష్ట్రం అవ్వచ్చు దేశం అవ్వచ్చు, టోటల్ బడ్జెట్ వాల్యూ ఫస్ట్ తెలుసుకోవాలి. అందులో ఎప్పుడు కూడా ఎక్స్పెండిచర్లు రెండు రకాలు ఉంటాయి, ఇన్కమ్లు కూడా రెండు రకాలు ఉంటాయి. ఏంటి రెండు రకాల ఇన్కమ్లు అంటే, ఒకటి క్యాపిటల్ ఇన్కమ్, రెండోది రెవెన్యూ ఇన్కమ్ అండి. Okay, capital income, revenue income అనమాట. అంటే రెవెన్యూ అంటే అర్థం ఏంటంటే ప్రజల నుంచి వచ్చే డబ్బు, whether in the form of taxes or non taxes. Okay, ట్యాక్సుల రూపంలో కానీ నాన్ ట్యాక్సుల రూపంలో ప్రజల నుంచి వచ్చే ఆదాయాన్ని మనం రెవెన్యూ అంటారు యాక్చువల్లీ. మరి అలాగే మరి క్యాపిటల్ ఇన్కమ్ అంటే అర్థం ఏంటండి అంటే ప్రజల కోసంతో పాటు ప్రజలతో పాటు ప్రభుత్వం ఏం చేస్తుందంటే, అంటే ఫ్యూచర్ మనకి రిటర్న్స్ కోసం అనమాట, ఫ్యూచర్లో మనకి రిటర్న్ అవ్వాల్సినటువంటి మనీ కోసం కొంత ఇన్వెస్ట్మెంట్లు పెడుతుందండి. ఆ ఇన్వెస్ట్మెంట్ల ద్వారా ప్రభుత్వానికి వచ్చే డబ్బు ఏదైతే ఉంటుందో దాన్ని క్యాపిటల్ ఇన్కమ్ అంటారట. మరి క్యాపిటల్ ఇన్కమ్ అనేది రావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి కదా. అంటే వ్యయం ఏదైతే మనకు ఆదాయం వస్తుందో అందులో కొంత వ్యయాన్ని ఏం చేయాలంటే మూలధన వ్యయంగా చేయాలన్నమాట. అలా మూలధన వ్యయం ఏంటి పెట్టారమ్మా అంటే ఇక్కడ 11 లక్షల కోట్లు పెట్టారండి. అంటే 11 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ల కోసం ఉపయోగిస్తున్నారనమాట. అంటే ఏంటి ఇన్వెస్ట్మెంట్లు ఏంటంటే కొన్ని పిఎస్యూలు అంటే పబ్లిక్ సెక్టర్ యూనియన్స్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కానీ, లేదంటే కొన్ని బిల్డింగ్స్ కట్టి వాటిని రెంట్కి ఇవ్వడం కానీ, లేదంటే విదేశాలకి వడ్డీలకు అప్పులు ఇవ్వడం, గ్రాంట్లు మళ్ళీ వేరు, అది గుర్తుపెట్టుకోండి, వడ్డీలకు అప్పులు ఇవ్వడం కానీ, లేదంటే రకరకాల ఇన్వెస్ట్మెంట్లు చేయడం ద్వారా ఏమవుతుందంటే ప్రభుత్వానికి ఆదాయం అనేది సమకూరుతుంది అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ తీసుకుంటే మనకి నమో భారత్ రైలు కానీ, వందే భారత్ రైలు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. ఎప్పుడైతే ఒక దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుందో ఆటోమేటిక్ ఇన్వెస్ట్మెంట్లు అనేవి అట్రాక్ట్ అవుతాయి అనమాట. సో ఆ కాన్సెప్ట్తో ఏంటంటే మనకి దాదాపు ఓకే 11 లక్షల కోట్లు అనమాట మనకు వచ్చేసి మూలధనం ఏం చేస్తారండి. మరి రెవెన్యూ ఏంటి అర్థం ఏంటంటే పబ్లిక్ కోసం ఖర్చు పెట్టే మనీ అండి. అంటే పబ్లిక్ అంటే ప్రభుత్వాన్ని నడపడం కోసం పెట్టే డబ్బులు కానీ, లేదంటే సబ్సిడీలు కానీ, లేదంటే స్కీమ్స్ అండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టే డబ్బులన్నీ కూడా మనకి రెవెన్యూ ఎక్స్పెండిచర్ కిందకు వస్తాయన్నమాట. సో కాబట్టి చాలా చాలా important. So total budget value తీసుకుంటే మంది 47,65,768 కోట్లు. మరి అందులో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయితే దాదాపు 11 లక్షల కోట్లు పెట్టారు. రెవెన్యూ ఎక్స్పెండిచర్ మనకి 36 lakhs crores పెట్టారనమాట. ఓకే, సో నెక్స్ట్ చూద్దామండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఏడాదంట రాష్ట్రాలకు 75,000 కోట్ల వడ్డీ లేని రుణాలు ఎన్ని సంవత్సరాల కాలపరిమితితో ఇస్తున్నారంట. అంటే మొత్తం అన్ని రాష్ట్రాలకు కూడాను ఎంత ఇస్తారన్నమా అంటే 75,000 కోట్లు ఇస్తారంటండి. దీనికి ఎలాంటి ఇంట్రెస్ట్ తీసుకోరు. కాకపోతే ఇంట్రెస్ట్ లేకుండానే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక స్టేట్కి ఓకే ఒక 10,000 కోట్లు ఇచ్చారనుకోండి, అంటే వాళ్ళకి ఓకే ఆ 10,000 కోట్ల మీద లేదా 5,000 కోట్ల మీద ఎలాంటి ఇంట్రెస్ట్ కట్టక్కర్లేదు. కాకపోతే ఏంటంటే కొంత టైం ఇస్తారనమాట, ఈ టైంలోకి మీరు డబ్బులు ఇచ్చేయండి అని. సో మరి ఎన్ని సంవత్సరాలు టైం ఇచ్చారంటే 75 ఇయర్సా, 50 ఇయర్సా, 25, 15 ఇయర్స్ అంటే 50 సంవత్సరాల కాలపరిమితి కండి. అంటే 50 ఇయర్స్ కాలపరిమితికి అనమాట. 75,000 కోట్లు అన్ని రాష్ట్రాలకి ప్రభుత్వం ఇస్తుంది అనమాట, సెంట్రల్ గవర్నమెంట్. ఆ డబ్బుల్ని మళ్ళీ వెనక్కి ఇచ్చేయాలి. So most of the times ఏంటంటే వీటిని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయమని చెప్తుంది అనమాట ప్రభుత్వం యాక్చువల్లీ. ఓకేనండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 2024-25 మధ్యంతర బడ్జెట్కి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ఇందులో మనకి టెర్మినాలజీ బాగా తెలియాలి. టెర్మినాలజీ తెలిస్తే మనకి బడ్జెట్ చదివేటప్పుడు మనకి ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది అనమాట. ఒకసారి చూద్దామండి. సో రెవెన్యూ లోటు అంట ఇదంతా ఉందంటే మనకి 2.0 ఉందంట రెవెన్యూ డెఫిసిట్ అనేది. అలాగే ప్రభావిత రెవెన్యూ లోటు, దీన్ని ఏమంటారంటే ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటారండి, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటారు. మరి అలాగే నెక్స్ట్ ఇది ద్రవ్య లోటు, అంటే దీన్ని ఇంగ్లీష్లో మనం ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఇది 5.1% ఉందంట. నెక్స్ట్ ప్రాథమిక లోటు అంటే దీన్ని 1.5%గా చెప్పారంటే ప్రైమరీ డెఫిసిట్ అనమాట. మరి సరికానిది ఏదన్నారంటే నన్ ఆఫ్ the above, అన్నీ కరెక్ట్ యాక్చువల్లీ. అయితే వాస్తవానికి తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బడ్జెట్ చదివేటప్పుడు మెయిన్ నేర్చుకోవాల్సినటువంటి పాయింట్లు ఏంటంటే, ఒకటి బడ్జెట్ అనేది సర్ప్లస్లో ఉందా లేదా డెఫిసిట్లో ఉందా అనేది చాలా ఇంపార్టెంట్. ఏంటి సర్ప్లస్ బడ్జెట్ అంటే అర్థం ఏంటి, డెఫిసిట్ బడ్జెట్ అంటే అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ తీసుకుందాం. ఒక ఫ్యామిలీ యొక్క ఆదాయం నెలకి 30,000 అనుకుందాం, సాధారణంగా 30,000 అనుకుందాం ఎగ్జాంపుల్. ఆ 30,000లో వాళ్ళ ఖర్చులన్నీ కూడా అంటే హౌస్ రెంట్ అవ్వచ్చు, లేదా పవర్ బిల్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెండిచర్ అంతా కలిపి ఒక 25,000 అయ్యి, అంటే వాళ్ళ ఖర్చులు కేవలం 25,000 ఉండి 5,000 మిగిలింది అనుకోండి, వాళ్ళది ఏంటది సర్ప్లస్ బడ్జెట్, అంటే 5,000 సర్ప్లస్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ కనుక ఇన్కమ్ కనుక పెంచుకుంటూ పోతే ఏమవుతుందంటే ఎక్స్పెండిచర్ కూడా కొంచెం పెరుగుతుంది, ఆ టైంని బట్టి ద్రవ్యోల్బణం వల్ల పెరుగుతుంది. కానీ అల్టిమేట్గా ఏమవుతుందంటే వాళ్ళు అదే పనిగా వాళ్ళ తలకి ఇన్కమ్ని ఎక్స్పెండిచర్ని కనుక మేనేజ్ చేసుకోగలిగితే that will become a surplus budget అనమాట. అలా కాకుండా డెఫిసిట్ అంటే అర్థం ఏంటంటే 30,000 ఆదాయానికి 32,000 ఖర్చు ఉందనుకోండి ఎగ్జాంపుల్, అప్పుడు 2,000 రూపాయలు డెఫిసిట్ అనమాట. అప్పుడు ఏం చేస్తారు, ఆ 2,000ని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచో ఎక్కడి నుంచో తీసుకుంటారు, అప్పు తీసుకుంటారు. ఆ అప్పుకు మళ్ళీ ఏం చేస్తారంటే ఇంట్రెస్ట్ కట్టాల్సి ఉంటుంది. అంటే 2,000కి ఇంట్రెస్ట్ ఉంటుంది అంటే నేను క్యాజువల్ చెప్తున్నాను మీకు. అలా ఒక దేశం యొక్క బడ్జెట్ తీసుకున్నప్పుడు కూడా టోటల్ ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో ఆ ఎక్స్పెండిచర్ అనేది ఇన్కమ్ కంటే ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు దాన్ని డెఫిసిట్ బడ్జెట్ అంటారు. ఒకవేళ ఇన్కమ్ కంటే ఎక్స్పెండిచర్ తక్కువ ఉంటే దాన్ని వచ్చేసి మనకి సర్ప్లస్ బడ్జెట్ అంటారు అనమాట. ఏదైతే డబ్బులు మిగులుతాయో ఆ మిగిలిన డబ్బులు ఏం చేస్తారంటే ఇన్వెస్ట్మెంట్ల రూపంలో పెట్టి ఇన్కమ్ జనరేట్ చేస్తారు, అది సర్ప్లస్ బడ్జెట్ చేస్తారు యాక్చువల్లీ. ఒకవేళ డెఫిసిట్ బడ్జెట్ ఉంటే ఏం చేస్తారు, ఏదైతే లోటు ఉంటుందో దాన్ని అప్పు ద్వారా తీసుకుంటారో ఆ అప్పుని ఏం చేస్తారంటే మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ కడతారనమాట. సో ఇది మనకు ప్రైమరీగా తెలియాల్సిన విషయం. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఎన్ని రకాల లోటు ఉన్నాయని అంటే మనకి ఒకటి ఇక్కడ మనకి ప్రైమరీ డెఫిసిట్ ఇచ్చారు, రెండోది రెవెన్యూ డెఫిసిట్ అన్నారు, మూడోది ఫిస్కల్ డెఫిసిట్ అన్నారు, నాలుగోది వచ్చేసి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అన్నారు. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. మీరు బడ్జెట్ అనేది క్లియర్ కట్గా చదివేటప్పుడు ఎప్పుడైనా సరే ఇప్పుడు బడ్జెట్ రాగానే చదవాల్సిన పని కాకుండా ముందుగుండిన బడ్జెట్కి సంబంధించిన టాపిక్ మీద మనకు కమాండ్ ఉంటే ఆటోమేటిక్గా బడ్జెట్ పెట్టాక మనకు ఆటోమేటిక్గా అండర్స్టాండ్ అయిపోతుంది అనమాట. సో మనం ప్రైమరీ డెఫిసిట్తో స్టార్ట్ చేద్దామండి. ఏంటంతకీ ప్రైమరీ డెఫిసిట్ అంటే అర్థం ఏంటండి అంటే మనకి ఇక్కడ ఇప్పుడు మనకి టోటల్ ఇన్కమ్ ఏదైతే ఉందో, అంటే మన యొక్క టోటల్ ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్లో నుంచి మన ఎక్స్పెండిచర్ని తీసేయాలన్నమాట. ఏంటి మన ఎక్స్పెండిచర్? ఎగ్జాంపుల్ మన ఆదాయం 30,000, అందులోంచి మన యొక్క ఓకేనండి మన ఎక్స్పెండిచర్ ఎంత అంటే దాదాపు 25,000 అనుకోండి. ఆ 25,000 తీసేయాలి. తీసేసిన తర్వాత అందులో ఏంటి ఎక్స్క్లూడ్ చేయాలట అంటే మనం ఇంట్రెస్ట్లు కడతాం కదా, అంటే మనం ఎవరి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఇంట్రెస్ట్లు కడతాం కదా, ఆ ఇంట్రెస్ట్లు మళ్ళీ మన రెవెన్యూ కింద క్యాలిక్యులేట్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే అది మన రెవెన్యూ కింద కౌంట్ అవుతుంది, ఎందుకంటే మన కోసం మనం ఖర్చు పెట్టుకోవట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మన కోసం మనం అప్పు చేసినప్పుడు కూడాను ఇంట్రెస్ట్ పేమెంట్స్ అనేవి కంపల్సరీగా కట్టాలి కాబట్టి we have to okay exclude that అనమాట. చూడండి ఇక్కడ ఓకే రెవెన్యూ, చూడండి ఇక్కడ ప్రైమరీ డెఫిసిట్ అంటే అర్థం ఏంటండి అంటే మనకి total revenue minus total expenditure excluding interest payments. చాలామంది ఇంక్లూడింగ్ అనుకుంటారండి, ఎక్స్క్లూడింగ్ ఇంట్రెస్ట్ పేమెంట్స్ కలిపితే మనకు వచ్చేది. ఎక్స్క్లూడింగ్ అంటే కలపకూడదు మన యొక్క ఎక్స్పెండిచర్కి అనమాట. ఏంటి ఇంట్రెస్ట్ పేమెంట్స్ కలపకుండా వచ్చేటటువంటి డెఫిసిట్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ప్రైమరీ డెఫిసిట్ అంటే ప్రాథమిక లోటుగా చెప్తారు దాన్ని. మన యొక్క రెవెన్యూతో మన రెవెన్యూలోంచి ఏం తీయాలమ్మా అంటే మన యొక్క ఖర్చులు తీసేయాలి. ఆ ఖర్చులు ఏంటి కలపకూడదు, మనం ఎవరికైతే ఇంట్రెస్ట్లు పే చేస్తాం కదా ఫైనాన్స్కి వాటికి, ఆ ఇంట్రెస్ట్లు అనేవి కలపకుండా ఉంటే కేవలం మన ఖర్చులే మనకి ప్రైమరీ డెఫిసిట్ కింద మనకి కన్సిడర్ చేయాలన్నమాట. అండ్ రెండోది తీసుకుంటే రెవెన్యూ డెఫిసిట్ అండి. రెవెన్యూ డెఫిసిట్ అంటే ఇందాకే మనం మాట్లాడాం, మన యొక్క ఖర్చు అనేది 32,000 ఉంది, మన యొక్క ఆదాయం 30,000, కాబట్టి మనకి ఎంత ఉంది 2,000 రూపాయలు మనకి డెఫిసిట్ ఉంది ఇక్కడ. మరి ఫిస్కల్ డెఫిసిట్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మనకి ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, రెండు రకాల ఇన్కమ్స్ ఉంటాయని చెప్పాం. ఒకటి రెవెన్యూ ఇన్కమ్, రెండోది క్యాపిటల్ ఇన్కమ్. ఇప్పుడు ఏంటంటే టోటల్గా మనకు అయ్యేటటువంటి ఖర్చులు నెలాఖరికి చూసినప్పుడు లేదంటే సంవత్సరాంతానికి చూసినప్పుడు మన యొక్క క్యాపిటల్ ఇన్కమ్ కలిపినా మన యొక్క రెవెన్యూ ఇన్కమ్ కలిపినా దాటిపోతున్నాయి అనుకోండి. ఆ ఏదైతే దాటిపోతుందో దాన్ని మనం ఫిస్కల్ డెఫిసిట్గా చెప్తారనమాట. ఈ ఫిస్కల్ డెఫిసిట్ అనేది తగ్గించడం కోసం రాష్ట్రాలు తగ్గించుకోవాలి, కేంద్ర ప్రభుత్వం కూడా తగ్గించుకోవాలి. ఎందులో తగ్గించుకోవాలి? మన యొక్క గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్లో తగ్గించుకోవాలనే ఉద్దేశంతో మనకు ఒక చట్టాన్ని తీసుకొచ్చారండి. ఆ చట్టం పేరే FRBM చట్టం అనమాట. దీన్నే మనం fiscal responsibility budget management act అంటారండి. 2003లో వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసుకొచ్చారు దీన్ని. ఏంటి FRBM అంటే అర్థం ఏంటంటే మీకు ఆదాయం ఎంత ఉంది అంటే మీ రాష్ట్రానికి లేదంటే మన దేశం మొత్తానికి ఎంత ఆదాయం ఉంది, సో పబ్లిక్ నుంచి ఎంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది అంటే మనకు ఉన్నటువంటి అసెట్స్ ద్వారా వచ్చిన డబ్బులు అయిపోతున్నాయి, ప్లస్ మనం సంపాదించిన డబ్బులు కూడా అయిపోతున్నాయి. కాబట్టి ఇది కాకూడదు. అంటే ఏంటి మన యొక్క టోటల్ అసెట్ GDP అంటే మన యొక్క టోటల్ అసెట్ ఎంత, for example gross domestic product అంటే మన దేశం మొత్తం ఏదైతే మనకి ఓకే డొమెస్టిక్ లెవెల్లో మనం తయారు చేసినటువంటి గూడ్స్ సర్వీసెస్కి సంబంధించి మన దగ్గర కొంత డబ్బు ఉంటుంది, అది మన యొక్క మూలధనం అనుకుందాం ఎగ్జాంపుల్.
మనం సంపాదించినటువంటి అంటే పబ్లిక్ నుంచి వచ్చిన మనీ, పైగా నెక్స్ట్ ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది మనకి, మనం ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన దాంట్లో నుంచి వచ్చే డబ్బులు కూడా అయిపోగా ఏదైతే మన మూలధనం బ్యాంక్ అకౌంట్ ఉందో అందులో కూడా లాగేస్తున్నాం. అంటే కొంచెం కొంచెం మన జీడిపి నుంచి లాగేస్తే ఏమవుతుంది, లాస్ట్కి మనకి డబ్బులు లేకుండా అయిపోతాయి అనమాట. కాబట్టి ఏం చేయాలంటే ఏదైతే మనకి ఈ ఫిస్కల్ డెఫిసిట్ ఉందో దాన్ని 3% కంటే దాటించకూడదు. అంటే 3% దాటిపోతారు, యాక్చువల్లీ లెస్ దాన్ 3% ఉండాలి అని చెప్పేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చారండి. దీనికి ఏం చేయాలంటే సబ్సిడీలు తగ్గించుకోవాలి. అప్పట్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పెన్షన్స్ తీస్తారు యాక్చువల్లీ, అంటే 2004 నుంచి ఎవరెవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి పెన్షన్స్ ఉండవని చెప్పేసి, ఇది కూడా పార్ట్ ఆఫ్ FRBM act అనమాట యాక్చువల్లీ. సో అయితే ఇప్పుడు ఏమైంది మనకి FRBM act అనేది కొంత వెసులుబాటు ఇచ్చారు. ఎందుకంటే COVID-19 వలన మనకేంటంటే మొత్తం ప్రపంచ ఎకానమీ మనకి స్టబార్న్ అయిపోయింది. సో దానివల్ల భారతదేశం కూడా యాక్టివ్గా లేదు కాబట్టి, రాష్ట్రాలు కూడా యాక్టివ్గా లేవు కాబట్టి ఏం చేశారంటే కొంత వెసులుబాటు ఇచ్చారు. ఆ తర్వాత ఆత్మనిర్భర్ భారత్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఇది. మరి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అండి ఏంటి అసలు ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటే చూడండి ఇక్కడ మనకేంటంటే చూడండి ఇక్కడ effective revenue deficit is the difference between revenue deficit and grants for creation of capital assets. అంటే గ్రాంట్స్ అంటే అర్థం ఏంటండి అంటే క్యాపిటల్ అసెట్స్ అంటే మెయిన్ చూద్దాం మనం. ఏంటి క్యాపిటల్ అసెట్స్ అంటే అర్థం ఏంటంటే ఇన్వెస్ట్మెంట్లు అనమాట. సింపుల్గా చెప్పాలంటే మనకి హ్యూమన్ రిసోర్సెస్ మీద పెట్టిన డబ్బులు కానీ, లేదంటే రోడ్స్ డెవలప్మెంట్ కానీ, లేదంటే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కానీ, లేదంటే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్లు చేయడం కానీ, ఇవన్నీ కూడా ఏంటండి అంటే క్యాపిటల్ అసెట్స్కి సంబంధించింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే రెవెన్యూ డెఫిసిట్కి అంటే రెవెన్యూ డెఫిసిట్ ఎగ్జాంపుల్ ఒక 2000 అనుకుందాం దీనికి, అలాగే నెక్స్ట్ మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నామో ఆ ఇన్వెస్ట్మెంట్లు ఒక 1500 పెట్టామనుకోండి, ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ మనకి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అనమాట. అంటే అర్థం ఏంటంటే ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటే అర్థం ఏంటంటే రెవెన్యూ డెఫిసిట్కి అలాగే నెక్స్ట్ ఇంకా దేనికి మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్లు పెట్టామో దానికి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అనమాట. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ని ఏమంటారంటే మనకి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటారంటే. వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ effective revenue deficit signifies that amount of capital receipts that are being used for actual consumption expenditure of the government. ఓకేనండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి చాలాసార్లు ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్ అడిగాడు ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్కి సంబంధించి. ఓకే, మరి ఇక్కడ తీసుకుంటే ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నామండి. సో కాబట్టి చూడండి ఇక్కడ ప్రైమరీ డెఫిసిట్ అంటే ఏంటో తెలియాలి, రెవెన్యూ డెఫిసిట్ అంటే తెలియాలి, ఫిస్కల్ డెఫిసిట్ అంటే తెలియాలి, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటే తెలియాలి. అలాగే మనకి సర్ప్లస్ బడ్జెట్ అంటే అర్థం ఏంటి, నెక్స్ట్ వచ్చేసి మనకి డెఫిసిట్ బడ్జెట్ అంటే అర్థం ఏంటో తెలియాలి. అలాగే బడ్జెట్ పెట్టిన తర్వాత టోటల్ వాల్యూ ఎంత ఇచ్చారు, నెక్స్ట్ అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎంత, క్యాపిటల్ ఇన్కమ్ ఎంత, రెవెన్యూ ఇన్కమ్ ఎంత. సో ఇదంతా కూడా మనకు తెలియాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఉండి గృహ నిర్మాణ పథకంకి సంబంధించి మధ్యంతర బడ్జెట్లో సరైనది ఏది? గృహ నిర్మాణ పథకం ఏదైతే మనకి మొత్తం అందరికీ కూడా ఇల్లులు అనేవి కన్స్ట్రక్షన్ చేయాలనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ దానికి సంబంధించింది. గృహ నిర్మాణ పథకం కింద రానున్న 5 సంవత్సరాల్లో 2 కోట్ల ఇల్లు నిర్మించనున్నారు. ఓకే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన మనకి స్కీమ్ రన్ అవుతుంది. నెక్స్ట్ ఈ పథకంలో మైదాన ప్రాంతం అయితే 1.20 లక్షలు ఇస్తారంట, కొండ ప్రాంతం అయితే 1.30 లక్షలు ఇస్తారంట. యాక్చువల్లీ అంటే మైదాన ప్రాంతాలు అంటే అర్థం ఏంటి, జనరల్గా ఎక్కువ మంది ప్రజలు ఉన్నటువంటి ప్రాంతాలన్నీ మైదాన ప్రాంతాలుగా ఉంటాయి మనకి. కొండ ప్రాంతాలు అంటే అర్థం ఏంటంటే కొంచెం హిల్ స్టేషన్స్ అనమాట, హిల్ ఏరియాస్ అనమాట. అక్కడ కొంచెం ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ వచ్చేసి 1,30,000 ఇస్తారు. మైదాన ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్ అయితే మనకి 1,20,000 ఇస్తారంట. నెక్స్ట్ ఈ వ్యయాన్ని ఏదైతే ఎక్స్పెండిచర్ ఉందో దీన్ని ఎవరు భరిస్తారట అంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అండి. 60:40 చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. గృహ నిర్మాణ పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ నిష్పత్తిలో భరిస్తాయని అడుగుతారు యాక్చువల్లీ. 60:40 అంటే ఇప్పుడు 1,20,000 తీసుకోండి ఎగ్జాంపుల్, ఇందులో 60% అంటే ఎంత 72,000, మిగతా 48,000 వచ్చేసి ఎవరండి అంటే మనకి స్టేట్ గవర్నమెంట్ పెట్టుకుంటుంది అనమాట. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. అండ్ నెక్స్ట్ చూద్దామండి, 2024-25 ఆర్థిక సంవత్సరానికి పెట్టుబడుల ఉపసంహరణ యొక్క లక్ష్యం ఎంత అంటే డిస్ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఓకేనండి, డిస్ఇన్వెస్ట్మెంట్ యొక్క లక్ష్యం ఎంత అని అడిగారండి. 45,000 కోట్లు, 50,000 కోట్లు, 75,000 కోట్లు, 60,000 కోట్లు. ఆన్సర్ వచ్చేసి 50,000 క్రోర్స్ అండి. ఏంటి అసలు ఎంతకిన్నో పెట్టుబడుల ఉపసంహరణ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలండి. ఒకటి జాతీయకరణ, అంటే జాతీయం చేయడం అంటే, జాతీయం అంటే అర్థం ఏంటంటే నేషనలైజేషన్. ఒక ప్రైవేట్ ప్రాపర్టీని ప్రభుత్వం కనుక తీసుకుంటే దాన్ని నేషనలైజేషన్ అంటారు యాక్చువల్లీ. అలా కాకుండా ఆల్రెడీ ఒక పబ్లిక్ ప్రాపర్టీలోంచి ప్రభుత్వం యొక్క షేర్ని బయటకు తీసేస్తే దాన్ని పెట్టుబడుల ఉపసంహరణ అంటారండి. సో ప్రతి సంవత్సరం కూడా ఒక లక్ష్యం పెట్టుకుంటుంది. ఎందులోంచి పెట్టుకుంటుందమ్మా అంటే పబ్లిక్ సెక్టర్ యూనియన్స్ అండి. వీటినే మనం సిపిఎస్సీలు అని కూడా పిలుస్తాం. సిపిఎస్సి అంటే అర్థం ఏంటంటే సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ అనమాట. సో ఇందులోని గవర్నమెంట్ షేర్ ఏం చేస్తుందంటే ఏదైతే మార్కెట్లో రేట్ ఉంటుందో ఆ మార్కెట్ రేటుకి అమ్మేస్తారనమాట యాక్చువల్లీ. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం మనకి 50,000 కోట్లు అనమాట. ఓకేనండి, మనకి పెట్టుబడుల ఉపసంహరణ అనేది టార్గెట్ పెట్టుకోవడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ చూసినట్లయితే మనకి మహారత్న, నవరత్న, మినీరత్న అని చెప్పేసి కంపెనీలు ఉంటాయండి. అందులోంచి అనమాట గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళ యొక్క షేర్ని విత్డ్రా చేసుకుంటుందండి. నెక్స్ట్ అండి, ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకం కింద ఎన్ని యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును పొందేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది? ఓకేనండి, మనకి ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకం అనేది మనకి రీసెంట్గా బడ్జెట్లో అనౌన్స్ చేశారు. అంతకంటే ముందు మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా అనౌన్స్ చేశారు జనవరిలోని. మరి దీనికి సంబంధించి తీసుకుంటే ఎన్ని యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అనేది పొందొచ్చట? ఓకే, ఇక్కడ మనకి middle class and lower middle class అనమాట ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అది ఫస్ట్ ఎన్ని యూనిట్లు చెప్పిన తర్వాత దీని గురించి చెప్దాం మనం. 300 units, 250 units, next 150 units and 200 units అండి, 300 యూనిట్లు అండి. వాస్తవానికి తీసుకుంటే సోలార్ ప్యానెల్స్ అండి, అంటే సౌర ఫలకాలు అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు ఏదైతే మనకి పవర్ జనరేషన్ అవుతుందో కరెంట్ అనేది మనకి థర్మల్ విద్యుత్ కానీ హైడ్రో విద్యుత్ కానీ లేదంటే మనకి రకరకాలుగా వస్తుందన్నమాట. దీని నుంచి కొంత పొల్యూషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి మనం ఏంటంటే సోలార్ పవర్ ప్లాంట్లు కనుక మనం డెవలప్ చేసుకున్నట్లయితే మనకి పవర్కి ఇబ్బంది ఉండదు, ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదు. కాబట్టి సో దీన్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట స్టార్ట్ చేసిందండి. అయితే దాదాపు కోటి ఇళ్ళకి, అంటే భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు కోటి ఇళ్ళకి పైలట్ ప్రాజెక్ట్గా మనకి ఏంటంటే స్టార్ట్ చేశారనమాట. ఈ కోటి ఇళ్ళకి కూడాను సోలార్ ప్యానెల్స్ అనేది అమలు వాళ్ళు పెట్టుకోవచ్చు అనమాట. అలా సోలార్ ప్యానెల్స్ అనేది రిజిస్టర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకనమాట కొంత సబ్సిడీ కూడా ఇస్తుంది గవర్నమెంట్. దాంతోపాటు ఏంటంటే సంవత్సరానికి 15,000 నుంచి 18,000 అనమాట మనం సంపాదించుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఎలా అంటే మనం ఒక 300 యూనిట్స్ మనం యూజ్ చేసుకున్న తర్వాత ఆ మిగతా ఏదైతే పవర్ మనకు వస్తుందో దాన్ని డిస్కిమ్లకు అమ్మివచ్చు అనమాట. డిస్కిమ్లు అంటే అర్థం ఏంటి? పవర్ సప్లై చేసేటటువంటి ఓకే మనకి ఆ ఏరియాస్ ఏవైతే ఉంటే వాటిని డిస్కిమ్లు అంటారు యాక్చువల్లీ మనకి. సో కాబట్టి ఏంటంటే మనకి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. చూడండి 300 యూనిట్ల వరకు ఫ్రీ అనమాట ఇందులో మనం తీసుకుంటే. సో మనకే సోలార్ ప్యానెల్స్ మన ఇంటి మీద కనుక మనం పెట్టుకుంటే ఆ పవర్ జనరేట్ అయిన తర్వాత మనం కొంత పవర్ వాడుకొని మిగతాది వచ్చేసి డిస్కిమ్లకు మనం ఇచ్చేవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద డెఫినెట్గా ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎన్ని సంవత్సరాల మధ్య ఉన్నటువంటి బాలికలకు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఓకే నిరోధక టీకాలు ఇచ్చే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించనుంది? ఓకే, బడ్జెట్లో అనౌన్స్ చేశారనమాట దీనికి సంబంధించి. ఓకే, సర్వికల్ క్యాన్సర్ ఏదైతే ఉందో దీన్ని తగ్గించడం కోసం అనమాట టీకాలు అంటే వ్యాక్సినేషన్ అనేది ఇవ్వడం అనమాట. మరి 10 to 15 ఇయర్సా, 12 to 16 ఇయర్సా, 9 to 14 లేదంటే 8 to 12 అంటే మనకి 9 నుంచి 14 సంవత్సరాల వయసు కలిగినటువంటి బాలికలందరికీ కూడా ఈ టీకాను అనమాట ఇస్తారండి. చూడండి ఇక్కడ 9 to 14 years మధ్య గల బాలికలకు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ టీకాలు ఇచ్చే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందండి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి డేటా ప్రకారం ఏంటంటే దాదాపు ప్రతి సంవత్సరం కూడా 80,000 మందికి ఓకేనండి సర్వికల్ క్యాన్సర్ అనేది వస్తుందన్నమాట. అయితే ఇందులో దాదాపు 35,000 మెంబర్స్ అనమాట దీని కారణంగా చనిపోతున్నారు. అందుకనే గవర్నమెంట్ ఏంటంటే ముందుగుండానే ఓకే వ్యాక్సినేషన్ అనేది వేయడం ద్వారా అనమాట వీటిని అరికట్టొచ్చని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ భావిస్తుంది. సో అయితే ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని important current affairs polity related కానీ ఎకానమీ రిలేటెడ్ కానీ చేద్దాము. మీరు ఇప్పటిదాకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ సబ్జెక్ట్ తీసుకున్నా సరే మీకు ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. మీకు MCQలు ఇచ్చినా యూట్యూబ్లో ఇంతే క్లారిటీగా ఉంటుంది. మీకు అదే క్వాలిటీని మీకు యాప్లో కూడా క్లియర్ కట్గా ప్రతి వీడియోలో కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much all of and wish you all the best.